మరి నూతన అధ్యక్షుడు హుసేన్ గారు నాకు మా ఎమ్మెల్యే గారే కొండంత అన్న అని చెప్పి అన్నారు. ఆయనేమో లిఫ్ట్లో నాతో వచ్చినప్పుడు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి, చాలా మన మంచి కార్యకర్త నాకని చెప్పి ఆయన చెప్పాడు. వీరిద్దరి సమక్షంలో భవిష్యత్తులో మన స్వర్ణకారుల కుటుంబాలకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఒకటి కట్టించాలి. అలాగే బీసీలు లోన్లు స్టార్ట్ అయినాయి, అవి కూడా సార్ ఎమ్మెల్యే గారు చెప్తారు. విశ్వ
సంఘం కావలిలో ఏర్పాటు చేసుకుని మీరందరూ కూడా నాకు అత్యంత సన్నిహితులు. నిన్నటి నా ఎలక్షన్లో తను రోజుకి దాదాపు ఇరవై గంటలు వెచ్చించి నా గెలుపుకి బాగా కృషి చేసిన నా ఆత్మీయులు మా ఆయన్ని మీరు అందరూ కూడా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హుసేన్ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేణుగోపాల్ గారు, అదేవిధంగా స్టేజీ మీద ఉన్నటువంటి అందరి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యవర్గ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ, ఇది పదవి కాదు, అలంకరణ కాదు, బాధ్యత అనే పదమునికి నిర్వచనం తీసుకొని మీరందరూ మీ మీద పెట్టినటువంటి బాధ్యతను మీరు తప్పకుండా తీసుకుని నిర్వర్తించిన రోజే ఆ పదవికి వన్నె తెచ్చినట్టు అవుద్ది. పదవులు అందరికీ వస్తాయి, పదవులు అందరికీ వస్తాయి, కొద్ది మంది మాత్రం మాత్రమే ఆ పదవిని రాణిస్తారు. కాబట్టి పదవి ఎంతమంది ఆప్యాయంగా గెలిపించి మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారో దాన్ని వన్నె తెచ్చడం ఎప్పుడంటే దిగిపోయే రోజు మళ్ళీ మీకు సన్మానం చేయాలి. అది అసలు నిజమైన ఇది. ఇప్పుడు పదవి వచ్చే రోజు అందరూ అభినందిస్తారు, బొకేలు ఇస్తారు, శాలువాలు ఇస్తారు. ఇది కాదు, దిగిపోయే రోజున కాదు ఇటువంటి వ్యక్తి ఇంకో కొంత సంవత్సరం కొన్ని సంవత్సరాలు ఉంటే బాగుండని అనుకున్న రోజే ఆ పదవికి మీరు వన్నె తెచ్చినట్టు. కాబట్టి ఆ విధంగా మీరు వన్నె తేవాలని. మీ సమస్యలు చాలా ఉన్నాయి. గతంలో కూడా ఒకసారి వినడం కూడా జరిగింది. అందరు కూడా ఈరోజు హ్యాండ్ మేడ్ కనుమరుగైపోయి మిషన్ మేడ్తో వచ్చేటువంటి కా టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతున్న రోజుల్లో మీరు దీని మీదనే ఆధారపడి ఇది తప్ప వేరే వ్యాపారం చేయలేక మీరు చాలామంది ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. దీని మీదకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హ్యాండ్ మేడ్ మీద మన వేణుగోపాల్ గారికి బాగా దీని మీద అవగాహన ఉంది కాబట్టి దీని మీద ఒక నిర్ణయం కూడా తీసుకునే ఆలోచనలో కూడా ఉన్నారు. అయితే ఎంత అయినా కళ అనేది, ఆర్ట్ అనేది ఒక వరం. ఇది మీరు ఒక కులానికో ఒక మతానికో ఒక వర్గానికి కాదు, ఆర్ట్ అనేది మానసిక మనసుకు సంబంధించింది. అటువంటి ఆర్ట్ని పుణికిపుచ్చుకొని మీరందరూ కూడా దాన్ని, అంటే చాలా సెన్సిటివ్, పెద్ద వస్తువులు తయారు చేయడం చాలా ఈజీ, కానీ చిన్న వస్తువులు తయారు చేయడం చాలా కష్టం. అటువంటి మైక్రో లెవెల్లో ఉండేటువంటి దాన్ని మీరు అందరూ కూడా నైపుణ్యం పొంది దాన్ని వృత్తిగా మార్చుకొని దాన్నే జీవనోపాధిగా మార్చుకొని ఈరోజు మీరు దాదాపు పదహారు లక్షల మంది, పదహారు లక్ష అరవై రెండు వేల మంది ఈరోజు దీని మీద ఆధారపడి పనిచేస్తున్నారంటే ఇది దినదిన అభివృద్ధి చెందేటువంటిది.
లక్ష అరవై రెండు వేలు.
ఎందుకంటే బంగారం అనేది అందరికీ ఇష్టమైనటువంటిది. ఎవరైనా డబ్బులు దాచిపెట్టుకున్న దానికంటే కూడా బంగారం కొనిపెట్టుకుంటే ఇంట్లో అందరికీ ఒక ఉంటుంది కాబట్టి ఒకప్పుడు ఆడవాళ్ళే బంగారం వేసుకునేవాళ్ళు, ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళ కంటే ఎక్కువ వేసుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడు డిమాండ్ ఉండేది బంగారం. కాబట్టి అటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకున్న దానికి వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. ముఖ్యంగా ఈ కార్యవర్గ సభ్యులు మా వేణుగోపాల్ గారు కావలిలో కమ్యూనిటీ హాల్ అడగడం కూడా జరిగింది. తప్పకుండా నా వంతు కూడా మీకు అండ ఉంటుంది. ఇంకా పోతే కావలిలో బంగారం అంగళ్ళు అంటే ఒకే సెంటర్గా ఒక గుత్తాధిపత్యంగా ఉంది. తొందరలోనే కావలి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నట్టు ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనున్న ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో నలభై అడుగుల లోతు పెట్టి కాంప్లెక్స్ నేనే కావలి మున్సిపాలిటీ తరఫున ఓన్లీ బంగారం అంగళ్ళ పర్పస్కే, అంటే ఇది భద్రతతో కూడుకుంది కాబట్టి మొన్నటి రోజునే కలెక్టర్ గారు నేను కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు అంతా కూడా ఫ్రంట్న కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చాడు. కావలి మున్సిపాలిటీ షాపులు కడుతుంది. ఎంఆర్ఓ ఆఫీస్ స్టార్టింగ్ కాడి నుంచి ఆర్డీఓ ఆఫీస్ ఎండింగ్ వరకు కూడా మొత్తం కూడా షాపులు కట్టి మున్సిపాలిటీ ద్వారా రెంట్లకు ఇవ్వబోతున్నాం. అయితే ఆ రెంట్లలో అందరూ రకరకాల వ్యాపారస్తులకు ఇవ్వబోతున్నాం. కానీ బంగారం అంగళ్ళకు ఒక ప్రత్యేకత ఉండాలన్న ఆలోచనతో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాన్ని బంగారం అంగళ్ళ కోసం కేటాయించడం జరిగింది. మీరు అడిగితే కాదు, కావలి అభివృద్ధి చెందాలి, కావలి అభివృద్ధి చెందాలంటే అందరికి వ్యాపారాలు రావాలి. అందుకోసమే కావలిని సుందరీకరణంగా మార్చే క్రమంలో కావలిలో ఎక్కడైతే ప్రభుత్వ ఆఫీసులు ఉన్నాయో వాటి ముందన్నీ కూడా షాపులు కట్టి రెంట్కి ఇవ్వాలని ఆలోచన చేసాం. అదేవిధంగా జనతాపేటలో దాదాపు ఇటు ఇట్స్ కాలేజీ, ఇటువైపున telecommunication, cooperative bank, electricity ఉంటే అంతా ఎంక్రోచ్మెంట్ జరిగిపోయి అన్యాక్రాంతం అయిపోయి టౌన్కి అందంగా లేకుండా పోతుంటే ఈరోజు దాదాపు మూడు వందల యాభై షాపులు రోడ్డుకు రెండు వైపులా కడుతున్నాం. దాంట్లో fruits market, flower market, cell ఫోన్లు, గార్మెంట్స్, టిఫిన్ స్టాల్స్, లేదంటే మెకానిక్ షెడ్స్, స్పేర్ పార్ట్స్ అంగడ్స్, ఇలా అన్ని రకాలుగా పది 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 ఇరవై షాపులు సముదాయంగా పెట్టి దాన్ని కూడా తొందరలోనే శంకుస్థాపన కూడా చేయబోతున్నాం.